నమో నమః. ఎన్నికలు జరుగుతున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదిన మొదటి దశ పోలింగ్ ముగిసింది. ఇంకా ఆరు దశల పోలింగ్ ఉంది. అంటే మే నెల మొత్తం కూడా పోలింగ్ జరుగుతూ జూన్ ఒకటో తేదీన ఏడో దశ పోలింగ్ జరగడంతో మన దేశంలో జరిగే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ పూర్తి స్థాయిలో పూర్తవనుంది. జూన్ నాలుగున రిజల్ట్స్ వస్తాయి. ఆ రోజు బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చాయి, కాంగ్రెస్కి ఎన్ని, అలాగే ఎన్డీఏకి ఎన్ని, ఇండీ కూటమికి ఎన్ని, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. అయితే సూరత్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు అంత అవసరం ఏం లేకుండా ఇప్పటికే తేలిపోవడం జరిగింది. సూరత్ నుంచి bjp అభ్యర్థి ఇప్పటికే గెలవడం జరిగింది. ఇదేంటి అప్పుడే జర ఎలా గెలుస్తారు అని మనకు ఆశ్చర్యం కలగవచ్చు. కానీ సూరత్లో bjp అభ్యర్థి గెలుపు ఏకగ్రీవంగా జరగడం జరిగింది. అయితే అక్కడ bjp అభ్యర్థికి వ్యతిరేకంగా ఎవరు పోటీలో లేకపోవడం వల్ల ఏకగ్రీవం జరగడం కాకుండా సూరత్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి, బీఎస్పీ నుంచి ఇద్దరు బలమైన నాయకులే పోటీలోకి దిగారు. కానీ తీరా జరిగింది ఏంటంటే అక్కడ కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ చేసిన వచ్చి నామినేషన్ వేయాలనుకున్న నీలేష్ కుంభాని అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతడు నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన దాంట్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని వచ్చి అతనికి అతన్ని ప్రపోజ్ చేస్తూ సంతకాలు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చివరి నిమిషంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ అభ్యర్థి ఎలక్షన్ కమిషన్ ముందు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఏవైతున్నాయో, నామినేషన్ పేపర్స్ ఏవైతున్నాయో దాని మీద తనను ప్రపోజ్ చేస్తూ మరో ముగ్గురు సంతకం చేశారని చెప్పి సంతకాలు చూపించడం జరిగింది. ఆ సంతకాలు మేము పెట్టలేదని వాళ్ళు అంటున్నారు. కాబట్టి అది అనర్హత కింద లెక్కించి ఎలక్షన్ కమిషన్ సూరత్ నుంచి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థిని అనర్హుడుగా ప్రకటిస్తూ నామినేషన్ తిరస్కరించింది. ఆ తర్వాత మిగిలింది చెప్పుకోదగ్గ స్థాయిలో ఉన్న నాయకుడు ఎవరంటే బీఎస్పీ తరఫున పోటీ చేస్తున్న ప్యారేలాల్. ఇతను కూడా చివరి నిమిషంలో తన నామినేషన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. ఇక వీళ్ళిద్దరు కాకుండా బీఎస్పీ కాంగ్రెస్ నుంచి ఉన్న నాయకులు కాకుండా మరో ఏడుగురు కూడా బరిలో ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా ఇప్పటికే నామినేషన్లు వేయడం అయితే జరిగింది. కానీ మళ్ళీ వాళ్ళందరూ ఉపసంహరించుకొని బరిలోంచి పక్కకు తప్పుకున్నారు. కాబట్టి సూరత్ నియోజకవర్గంలో జరిగింది ఏంటంటే bjp తరఫున పోటీ చేస్తున్న ఒకే ఒక్క అభ్యర్థి మాత్రం అక్కడ పోటీలో ఉండడం జరిగింది. దానివల్ల పోటీ ఎదురుగా అపోజిషన్లు అంటే పోటీ పోటీ పడుతున్న ప్రత్యర్థులు ఎవరు లేకపోవడంతో సూరత్ నియోజకవర్గాన్ని bjp కైవసం చేసుకున్నట్టుగా ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఆ విధంగా ఐదు వందల నలభై మూడు సీట్లున్న మన పార్లమెంట్లో bjp ఇప్పటికే ఖాతా తెరిచినట్టుగా అయింది. జూన్ నాలుగు కంటే ముందే bjp ఖాతాలో ఇప్పటికే ఒక ఎంపీ సీట్ పడిపోయింది. అయితే ఇటువంటి ట్రెండ్ అంటే గుజరాత్ అనేది ప్రధాని, హోంమంత్రి మోడీ, అమిత్ షా ఇద్దరికి కూడా హోమ్ స్టేట్ కాబట్టి, అంటే వాళ్ళ సొంత రాష్ట్రం కాబట్టి అక్కడ సూరత్లో బీజేపీకి చాలా బలం ఉంది. అలాగే ప్రజలు కూడా ఏకపక్షంగా ఓటేస్తారు కాబట్టి ఏకగ్రీవంగా ఎన్నిక జరిగిపోయింది అనుకోవడానికి లేదు. అరుణాచల్ ప్రదేశ్ లాంటి ఒక చిన్న రాష్ట్రము, పూర్తిగా చైనా బార్డర్లో ఉండేది, ఈశాన్యంలో ఉండేది, అక్కడ కూడా ఈసారి bjp హవా బలంగా వీస్తుంది. ఇంతకు ముందు కూడా bjp ప్రభుత్వమే ఉంది అక్కడ. అయితే ఈసారి జరిగింది ఏంటంటే అసెంబ్లీలో మన ఆంధ్రప్రదేశ్ మాదిరిగానే అక్కడ కూడా పార్లమెంట్తో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. అరుణాచల్ అసెంబ్లీలో మొత్తం అరవై సీట్లు ఉంటాయి. అరవై ఎమ్మెల్యే సీట్లకు గాను అరవై మందిని bjp ప్రకటించింది. దాంట్లో ఆరు నియోజకవర్గాల్లో bjp అభ్యర్థులకు పోటీగా ప్రత్యర్థులు ఎవరూ లేకపోవడంతో అక్కడ ఎలక్షన్ కమిషన్ ఆ ఆరు ఎమ్మెల్యే స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో bjp ఏకగ్రీవంగా గెలిచినట్టు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఆ విధంగా అరుణాచల్ ప్రదేశ్లో ఆరు ఎమ్మెల్యే సీట్లు, గుజరాత్లో surat లాంటి చాలా ప్రధానమైన కీలకమైన ఒక పెద్ద నియోజకవర్గాన్ని కూడా bjp జూన్ నాలుగుకు ముందే, ఎన్నికలు ఇంకా పూర్తవక ముందే తన ఖాతాలో వేసుకుందని చెప్పవచ్చు. ఇది ఖచ్చితంగా నరేంద్ర మోడీ వేవ్గా కూడా మనం భావించవచ్చు. నమో నమః.